ఏపీ ఫైబర్ నెట్ గురించి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యవహారాల గురించి సాక్షి ఈశ్వర్ రీసెంట్గా ఒక ఆర్టికల్ రాశారు సాక్షిలో. దాన్ని యాజ్గా చదువుతున్నాను. గత ప్రభుత్వ హయాంలో ఎంతో సమర్థవంతంగా పనిచేసిన ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ 15 నెలల పాలనలో క్రమక్రమంగా బలహీనపరుస్తూ వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు దాన్ని ప్రైవేటుకు అప్పచెప్పబోతోంది. ఇప్పటికే అమలవుతున్న భారత్ నెట్ 1తో పాటు భారత్ నెట్ 2 ప్రాజెక్టు సమర్థవంతంగా నిర్వహించేందుకు ఆసక్తి గల సంస్థలు బిడ్డు దాఖలు చేయాలని ఏపీ రాష్ట్ర ఫైబర్ నెట్ లిమిటెడ్ తాజాగా టెండర్లు పిలిచింది. విశాఖ, చిత్తూరు జిల్లాలో భారత్ నెట్ 1 నెట్వర్క్ను అప్గ్రేడ్ చేసి ఫేజ్ 2కి ఇంటిగ్రేషన్ చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఫేజ్ 2 వ్యవస్థ ఏర్పాటు చేయడం, గ్రామాల్లో విస్తరణ కార్యక్రమాలు చేపట్టాల్సి ఉందని పేర్కొంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏపీ ఫైబర్ నెట్లో పనిచేస్తున్న ఉద్యోగులు పెద్ద సంఖ్యలో తొలగించింది. సాంకేతిక సిబ్బందికి సక్రమంగా వేతనాలు ఇవ్వకపోవడం, సేవలను నిలిపేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారాలకు అంతరాయం ఏర్పడింది. దీంతో ఫైబర్ నెట్ కనెక్షన్ల సంఖ్య సగానికి సగం పడిపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేబుల్ ఆపరేటర్లు అనేకసార్లు ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అలాగే జీవీ రెడ్డి కూడా ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. ఇలా కుట్రపూరితంగా ఫైబర్ నెట్ నిర్వీర్యం చేస్తూ వచ్చిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ ఏజెన్సీకి నేరుగా కట్టబెడుతోంది. మరోపక్క దసరాకి టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు మొండి చేయి చూపించిందని, రీసెంట్గా జరిగిన క్యాబినెట్లో ఒక డిఏ ఆర్ ఇస్తామని చెప్పి, ఐఆర్ ఇస్తామని చెప్పి ఉద్యోగులందరూ ఎదురు చూసినా ఫలితం దక్కలేదని ఆంధ్రప్రదేశ్ government employees federation chairman Venkatarami Reddy విమర్శించారు. కూటమి ప్రభుత్వానికి ఉద్యోగులంటే లెక్కలేనితనం స్పష్టంగా కనిపిస్తోందని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలైనంత వరకు ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ, ఐఆర్ వంటి వాటిలో కనీసం ఒక్కటి కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడే చూస్తున్నామన్నారు. ఎన్నికల్లో టీడీపీ కూటమి ఉద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చి ఆశలు కల్పించింది. కానీ అధికారం చేపట్టాక వారిని పూర్తిగా మర్చిపోయింది. పైగా రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వట్లేదు. అలాగే ఉద్యోగులు పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పి అధికారంలోకి వచ్చాక వాటి గురించి అసలు మాట్లాడట్లేదు. ప్రతి పండక్కి ఉద్యోగులు ఎదురు చూడడం, తర్వాత నిరాశ చెందడం పరిపాటిగా మారింది. నిజానికి 2019లో అప్పుడు ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన 2027% మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలో ఆమోదించి 2019 జూలై 1 నుంచి ఉద్యోగుల జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చింది. అలాగే గత జూలైలో ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు 22,000 కోట్లు. అయితే ఇటీవల జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో అన్ని సంఘాల నాయకులు అడిగినా ప్రభుత్వం పెండింగ్ బకాయిల వివరాలు చెల్లించలేదు. ఇప్పుడు ఆ బకాయిలు 30,000 కోట్ల పైగా చేరుకున్నాయి. పాత బకాయిల్లో పోలీసులు 2 సరెండర్ లీవులు బిల్లులు సంక్రాంతికి చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పినా ఇప్పుడు వరకు కేవలం ఒక్క బిల్లు మాత్రమే చెల్లించారు. ఇక ప్రభుత్వం మారగానే పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. ఇప్పటి వరకు కొత్త కమిషనర్ని నియమించలేదంటే ప్రభుత్వానికి ఉద్యోగులంటే ఎంత చిన్న చూపు అర్థమవుతుందని ఆయన ఆరోపించారు. కేవలం 12వ పీఆర్సీ అమలుని 2029 ఎన్నికల వరకు సాగదీయడానికే ప్రభుత్వం నియమించట్లేదనే ఆరోపణ ఉంది. అన్ని ఉద్యోగ సంఘాలు 15 నెలలుగా వివిధ రూపాల్లో విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వ తీరులో ఏమాత్రం మార్పు కనిపించట్లేదన్నారు ఆయన. ఉద్యోగులు రోడ్డు మీదకి రాక తప్పదని, సమస్యల మీద పోరాడడానికి సిద్ధం కావాలని, దసరాలోపు డిఏ, ఐఆర్ బకాయిలు వంటి అంశాల మీద ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పండగ తర్వాత అందరితో చర్చించి నిరసన కార్యక్రమాలు చేపడతామని వెంకటరామిరెడ్డి వ్యాఖ్యానించారు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు సందర్భంలో.